సేవకుడు ఒక సంఘాన్ని స్థాపించి తన కాలమైనప్పుడు చనిపోతాడు. సేవకుడు చనిపోతాడు, కానీ సేవకుడు స్థాపించిన సంఘం మాత్రం చనిపోదు. సైతానికి ఆ విషయం తెలుసు. కాబట్టి సంఘమే స్థాపించకుండా చేసినట్లయితే ఈ సేవకుడు ఎంతకాలం ఉంటాడు? అంతకాలం సేవ చేసి చచ్చిపోతాడు. ఆ తర్వాత ఇంకేమీ మిగలదు. ఇది సైతాన్ యొక్క ప్రణాళిక. కానీ తను చేసే సేవ ఆ తరం వారికి మాత్రమే కాకుండా రాబోయే తరం వారికి, తరతరాల వారికి ఆ సేవ ఆశీర్వాదకరంగా ఉండాలి అని ఆశించే సేవకుడు ఏం చేస్తాడో తెలుసా? ఎన్ని సంఘాలు స్థాపించగలడో అన్ని సంఘాలు స్థాపిస్తాడు. ఎంత ఎక్కువ మందిని రీచ్ కాగలడో అంత ఎక్కువ మందికి తనకు తెలిసినటువంటి సత్యాన్ని బోధించే ప్రయత్నం చేస్తాడు. సతీష్ కుమార్ కూడా చేస్తుంది అదే. ఏ రీతిగా ఆనాడు పౌలు తనకివ్వబడినటువంటి పరిచర్యను బహు ప్రయాసతో ప్రయాణం చేస్తూ పోరాటాలను ఎదుర్కొంటూ ఆయా ప్రాంతాల్లో సంఘాలు స్థాపించాడు. కాబట్టే ఉత్తరాలు రాశాడు. ఆ ఉత్తరాలు ఈరోజు మనకు ఆధారంగా మారినాయి. ఆత్మీయంగా పోషించడానికి, మనం పోషించబడడానికి ఆధారమైనాయి. సోదరి సహోదరులు, 2000 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఆనాడు తాను రాసినటువంటి ఉత్తరాలు ఈరోజు కూడా మనకు ఆశీర్వాదకరంగా ఉంది. మనం మరణిస్తాం, కానీ మనం చేసిన సేవ మరణించడానికి వీల్లేదు. మనం మరణిస్తాం, కానీ మనం స్థాపించిన సంఘాలు మరణించడానికి వీల్లేదు. మనం మరణిస్తాం, కానీ దేవుడు మనలో పెట్టినటువంటి ఈ స్వచ్ఛమైనటువంటి సేవను, సంఘ సేవ విధానాన్ని దేవుడు ఖచ్చితంగా కొనసాగిస్తాడు. కొనసాగించాలి అని మనం అందరం ప్రార్థన చేయాలి.